Parliament శీతాకాల సమావేశాల్లో పలు అంశాలపై చర్చకు విపక్షాలు పట్టుబడుతుండటంతో ఉభయ సభల వాయిదాల పర్వం కొనసాగుతోంది. రాజ్యాంగంపై చర్చకు విపక్షాలు, కేంద్రం మధ్య నెలకొన్న ప్రతిష్టంభనకు ఎట్టకేలకు తెరపడింది. రాజ్యాంగంపై లోక్సభలో రెండు రోజులు, రాజ్యసభలో రెండు రోజులు చొప్పున చర్చకు తేదీలు ఖరారయ్యాయి.
విపక్షాల ఆందోళనతో పార్లమెంటు ఉభయ సభల కార్యకలాపాలకు అంతరాయం ఏర్పడుతుంది. ప్రముఖ పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీపై అమెరికాలో నమోదైన కేసులపై ఇక్కడ విచారణ జరపాలని కోరుతూ విపక్ష సభ్యులు లోక్సభ, రాజ్యసభలో డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా ఈశాన్య రాష్ట్రం మణిపూర్లో చోటు చేసుకున్న అల్లర్ల వ్యవహారంపైన చర్చకు పట్టుబడుతున్నాయి విపక్షాలు. ఇక సంభాల్లో ఓ ప్రార్థనా మందిరంలో సర్వే కారణంగా చోటు చేసుకున్న ఘర్షణపైన చర్చ చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాయి. అయితే సరైన ఫార్మాట్లో రావాలని, దేనికైనా చర్చకు సిద్ధమేనని ప్రభుత్వ పక్షం చెబుతున్నా ముందుగా వీటిపైనే చర్చించాలని విపక్షాలు పట్టుబడడంతో ఉభయ సభలు వాయిదాలపై వాయిదాలు పడుతున్నాయి. మరోవైపు రాజ్యసభలో పలువురు విపక్ష సభ్యులు వాయిదా తీర్మానాన్నిచ్చారు. కాంగ్రెస్ రాజ్యసభ సభ్యుడు మాణిక్కం ఠాగూర్ ఈ వాయిదా తీర్మానాన్ని చైర్మన్ జగదీప్ ధన్ఖడ్కు అందించారు. అమెరికా న్యాయ విభాగం గౌతమ్ అదానీపై నమోదు చేసిన కేసులు, లంచాలు, అవినీతికి సంబంధించిన వ్యవహారాలపై చర్చకు పట్టుబట్టారు. ఇది ప్రజా ప్రయోజన కోణంలో ఉందని దీనిపై చర్చించాలని ఠాగూర్ కోరారు. ఆమ్ ఆద్మీ పార్టీ సభ్యుడు సంజయ్ సింగ్ కూడా రూల్ రెండు వందల అరవై ఏడు కింద జీరో వన్ను సస్పెండ్ చేసి చర్చకు అవకాశం కల్పించాలని విన్నవించారు. దేశ రాజధాని ఢిల్లీలో శాంతి భద్రతలపై చర్చకు సంజయ్ సింగ్ పట్టుబట్టారు. అదేవిధంగా ఆమ్ ఆద్మీ పార్టీ రాజ్యసభ సభ్యుడు రాఘవ్ చద్దా కూడా మరో వాయిదా తీర్మానం ఇచ్చారు. బంగ్లాదేశ్లో అరెస్టైన ఇస్కాన్ సభ్యుడు చిన్మయ్ కృష్ణదాస్ వ్యవహారంపై చర్చించాలని కోరారు. డీఎంకే సభ్యుడు తిరుచి శివ కూడా మరో వాయిదా తీర్మానం ఇచ్చారు. మణిపూర్లో అల్లర్లపై చర్చించాలని పట్టుబట్టారు. అయితే ఆయా తీర్మానాలను చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ తిరస్కరించారు. పార్లమెంటు శీతాకాల సమావేశాలు ప్రారంభమైనప్పటి నుంచి పలు అంశాలపై చర్చకు విపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ క్రమంలోనే లోక్సభ స్పీకర్ ఓం బిర్లా అధ్యక్షతన ఈ నెల రెండున అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేశారు. ఇందులో విపక్షాలు లేవనెత్తిన పలు అంశాలను చర్చించేందుకు కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించినట్లు తెలుస్తోంది.
ముఖ్యంగా లోక్సభలో సంభల్ అంశంపై మాట్లాడేందుకు సమాజ్వాదీకి, బంగ్లాదేశ్ పరిస్థితులపై మాట్లాడేందుకు తృణమూల్ కాంగ్రెస్కు అనుమతించేందుకు ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తోంది. మరోవైపు పార్లమెంటు ఉభయ సభలు పలుమార్లు వాయిదా పడడం పట్ల కాంగ్రెస్ పార్టీ ఆగ్రహం వ్యక్తం చేసింది. కీలక అంశాలపై చర్చకు ముందుకు రాకుండా కేంద్ర ప్రభుత్వం తప్పించుకుంటోందని ఆరోపించింది. అమెరికా కోర్టులో దాఖలైన గౌతమ్ అదానీ కేసు, సంభల్లో వివాదం సహా ఇతర అంశాలపై చర్చకు ప్రభుత్వం వెనకడుగు వేస్తోందని కాంగ్రెస్ ఆరోపించింది. భారత రాజ్యాంగాన్ని ఆమోదించి డెబ్బై ఐదేళ్లు పూర్తయ్యాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం జరుగుతున్న శీతాకాల సమావేశాల్లో రాజ్యాంగంపై చర్చకు విపక్షాలు పట్టుబట్టాయి. అయితే తొలుత విపక్షాల డిమాండ్కు కేంద్ర ప్రభుత్వం అంగీకరించకపోవడంతో విపక్షాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. ఈ నేపథ్యంలో విపక్షాల డిమాండ్కు కేంద్రం అంగీకారం తెలపడంతో అప్పటి వరకు నెలకొన్న ప్రతిష్టంభనకు ఎట్టకేలకు తెరపడింది. ముఖ్యంగా రాజ్యాంగం ఆమోదించి డెబ్బై ఐదు ఏళ్లు పూర్తయిన నేపథ్యంలో లోక్సభలో ఈ నెల పదమూడు, పద్నాలుగవ తేదీల్లో, రాజ్యసభలో పదహారు, పదిహేడవ తేదీల్లో చర్చించేందుకు తేదీలు ఖరారు చేసినట్లు పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు తెలిపారు. దీంతో రాజ్యాంగంపై చర్చ జరగనున్న నేపథ్యంలో సర్వత్రా ఆసక్తి నెలకొంది.
ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వం విపక్షాల మధ్య నెలకొన్న ప్రతిష్టంభనకు తెరపడింది. రాజ్యాంగంపై పార్లమెంట్ ఉభయ సభల్లో చర్చకు ప్రభుత్వం అంగీకరించడంతో ఈ చర్చపై దేశ ప్రజల్లో ఆసక్తి నెలకొంది.